9వ చరణం.
నీ యాజకులు నీతిని వస్త్రము వలె ధరించుకొందురుగాక.
నీ యాజకులు నీతిని వస్త్రం వలె ధరించుకొందురుగాక.
నీ భక్తులు ఉత్సాహగానము చేయుదురుగాక.
నీ భక్తులు ఉత్సాహ గానము చేయుదురుగాక. Praise the Lord. ప్రభునందు ప్రియమైన వర్ణన, ఈ చదివిన భాగములో యాజకులు గురించి తెలియజేస్తూ నీ యాజకులు నీతిని వస్త్రము వలె ధరించుకొందురు. నీ యాజకులు, యాజకులు అంటే దేవుడు ఏర్పరచుకున్న వారు. వారు దేవుని సేవ జరిగించడానికి, దేవుని మందిర పరిశుద్ధ స్థలములో సేవ చేయుటకు, ప్రజల పక్షంగా దేవుని అర్థించడానికి, ప్రజల పక్షంగా వేడుకుంటానికి, ప్రజలు తీసుకుని వచ్చిన అర్పణలు, ప్రజలు తీసుకుని వచ్చిన వారి అర్పణలన్నీ దేవునికి అర్పించటానికి, వారి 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 అర్పణను వారి పక్షంగా ప్రార్థించడానికి, వారి పక్షంగా వేడుకుంటానికి, వారి పక్షంగా దేవుని అర్థించడానికి యాజకులు ఏం చేసేవారు? దేవుని సన్నిధిలో వారి యాజకత్వం చేసి దేవుడు వారిని ఎన్నుకున్నాడు అక్కడ. కనుకనే ప్రభునందు యాజకత్వం అంటే ప్రజలకు దేవుని మధ్యవర్తిత్వం కలిగిన వాడు. నీ అర్పణ, నీ ఆరాధన దేవునికి అంగీకారం ఉండినట్లుగా అర్పణ వారు అర్పించేవారు వారు. కనుక వారు ఏం జరిగించి వారికి దేవుడు నీతి, వారికి దేవుడు నీ యాజకులు నీతిని ధరించుకొందురుగాక. మన పూర్వ దినాల్లో మోషే దినాలలో దేవుడు యాజకుల్ని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. మోషే దినాల్లో దేవుడు యాజకులకు మందిరం, ఒక గుడారం ఏర్పాటు చేశాడు. గుడారంలో మందసము దేవుడు ఏర్పాటు చేశాడు. మందసములో అహరోను చిగురించిన కర్ర, మన్నా గల బంగారు పాత్ర, ధర్మశాస్త్ర పలకలు ఉండేవి అవి. అది దేవుని మందసం. మందసాన్ని దేవుని లేవీలు మోసేవారు. యాజకులేమో ఆ ఏర్పాటు చేసిన గుడారములో పరిశుద్ధ స్థలములో ఉండి పరిచర్య జరిగించేవారు యాజకులు. అహరోను దేవుడు యాజకత్వానికి దేవుడు అహరోను ఏర్పాటు చేసుకున్నాడు. కుమారుడు యాజకత్వం, నిత్యమని యాజకత్వం దేవుడు వారికి అర్పించను, వారికి అనుగ్రహించిన వారిగా ఉన్నారు. కనుక ప్రియమైన వారులారా, యాజకులు ఏంది? నీ నీతిని ధరించుకొందురుగాక. కొందరు యాజకులు తప్పిపోయినట్లుగా చూస్తాం లేఖనాల్లో కూడా. సమూయేలు మొదటి గ్రంథంలో చూడండి, సమూయేలు మొదటి గ్రంథంలో వారి యాజకులే. సమూయేలు మొదటి గ్రంథం మొదటి అధ్యాయం, మొదటి అధ్యాయంలో 3వ వచనములో చివరి భాగములో ఉంటాయి. చివరి భాగములో అంటే 4వ లైన్లో, ఆ కాలమున ఏలీ యొక్క ఇద్దరు కుమారులు హోప్ని ఫీనెహాసులు యెహోవాకు యాజకులుగా ఉండిరి అంటాడు. యాజకులుగా ఉన్నారు. అయితే వారు ఎలా ఉన్నారు? 2వ అధ్యాయం 12వ వచనం చూడండి. ఏలీ కుమారులు యెహోవాను ఎరుగని వారై
యెహోవాను ఎరుగని వారై మిక్కిలి దుర్మార్గులై ఉండిరి.
మిక్కిలి దుర్మార్గులై ఉండిరి.
దుర్మార్గులై ఉండిరి.
వీరెవరు? యాజకత్వం జరిగించేవారు. వారి గురించి ప్రభు తెలియజేసేవాడిగా ఉన్నాడు. దేవుని పక్షంగా, దేవుని వారి పక్షంగా దేవుడు అంగీకరించే విధంగా అర్పణ అర్పించవలసిన వారు. వారు దేవుని దీవెనలు పొందడానికి, దేవుని ఆశీర్వాదం పొందాలని కాదు. ఎవరు ఏ భక్తులు వచ్చినా, ఎవరు ఇదేసి వచ్చినా ప్రభునందు భక్తి కలిగి దేవుని సేవించడానికి వచ్చేవారు. హృదయపూర్వక దేవునికి అర్పణ అర్పించి దేవుడు వారి అర్పణ, వారి ఆరాధన, వారి మనవులు దేవుడు అంగీకరించాలని ఆలోచన కలిగే కదా భక్తులు వచ్చేది. కనుక యాజకులు చేసే యాజకత్వాన్ని బట్టి భక్తులైన వారికి దీవెనలు వస్తాయి. భక్తి కలిగిన వారికి ఏమొస్తాయి? భక్తి ఎవరైతే భక్తి కలిగిన వారు వారు ప్రహర్షించుదు కాదని రెండో మాట చెబుతాడు అక్కడ. ఇందాక చదివిన భాగంలో యాజకులు రక్షణ ధరించు, నీతిని ధరించుకుందురుగాక, భక్తులు ప్రహర్షించుదురుగాక. యాజకులైన వారు ఏ రీతిగా ఉంటారో యథారాజా తథా ప్రజ అన్నట్లుగా వినాల. ఈ యాజకత్వం చేసేవారు సరైన వాడైతే, నీతిని ధరించుకున్న వారైతే, పవిత్రతను ధరించుకున్న వారైతే, పరిశుద్ధత కలిగిన వారైతే, పవిత్రతను కలిగిన వారైతే, వారు యాజకత్వాన్ని తెచ్చిన వారు ఎటువంటి వారైనా వారిని బతిమాలుకుంటారు దేవుడు. వీరి అర్పణ అంగీకరించాయా, వీరి ఆరాధన అంగీకరి, వీరి ప్రార్థన వినయ్యా, వీరి మన వినయ్యా. వినాల. యాజకత్వాన్ని బట్టి, యాజకులను బట్టి దేవుడు మనం వింటాడు. మన భక్తులను బట్టి దేవుడు మన వినేవాడుగా ఉంటాడు. అనేక ఇశ్రాయేలు ప్రజలు అనేక తప్పిపోయినప్పుడు మోషే, దానియేలు, యోబు ఆ స్థలంలో ఉన్నా కూడా వారి ప్రార్థన విన్నంటాడు. వారి వారికి రక్షించబడుదురు కానీ నేను వారి ప్రార్థన విన్నంటాడు. కారణం ఏమిటంటే వారు దేవునికి ఇష్టులైన వారు, ఇష్టులుగా ఉన్నప్పటికీ కూడా వారి మనవి నేను అంగీకరించనంటే అంత దుర్మార్గంగా వారు ప్రవర్తించినారు అని దేవుడు చెప్పిన వాడుగా ఉన్నాడు. కనుక ఈ మధ్యాహ్న సమయంలో ప్రభువును ఆరాధించడానికి వచ్చాము. మనం యాజకులు నీతిని ధరించుకొందురుగాక. వారి నీతిని ధరించుకుని యథార్థత కలిగిన వారిని, భక్తి కలిగిన వారు ప్రహర్షించేవారుగా ఉంటారు, ఆనందంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు, సమాధాన స్థితి కలిగిన వారుగా ఉంటారు. కనుకనే ప్రభునందు ప్రియులారా, ఈనాడు వారి యాజకత్వం, ఈనాడు ప్రభు అయిన విధానం. ఇప్పుడు ఇది క్రొత్త నిబంధన కాలం మన యాజకుడు ఎవరు?
ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. చూడు లేఖనాల్లో హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 11వ వచనం.
మరియు ప్రతి యాజకుడు దినదినము సేవ చేయుచు పాపములను ఎన్నటికి తీసివేయలేని ఆ బలులనే మాటి మాటికి అర్పించుచూ ఉండును.
ఉండును.
ఈయనైతే పాపముల నిమిత్తమై సదాకాలము నిలుచు ఒక్క బలిని అర్పించి అప్పటి నుండి తన శత్రువులు తన పాదములకు పాదపీఠముగా చేయబడు వరకు కనిపెట్టుచు దేవుని కుడిపార్శ్వమున ఆసీనుడాయెను.
అర్పించి కనుక ప్రభు అయిన దేవుడు ఈయన మన పక్షంగా, ఎవరైనా మన పక్షంగా ఇది ఎన్నటికి నీ తీసివేయలేని బల్లనే మాటి మాటికి అర్పించుచూ ఉండును. ఎవరు? ఎవరు? యావులు యాజకులు. అయితే 12వ వచనం, ఈయన అయితే పాపముల నిమిత్తము సదాకాలం నిలుచు ఒక్క బలిని అర్పించి అప్పటి నుండి తన శత్రువులు తన పాదమును పాదపీఠము చేయబడే వరకు కనిపెట్టుచు దేవుడి కుడి పార్శ్వమున ఆసీనుడైను.
పాపముల నిమిత్తమై అప్పటి నుండి తన శత్రువులు తన పాదములకు పాదపీఠముగా చేయబడు వరకు దేవుని కుడిపార్శ్వమున ఆసీనుడాయెను.
ఒక్క అర్పణ చేత ఈయన పరిశుద్ధపరచబడు వారిని సదాకాలం సంపూర్ణముగా చేసి ఉన్నాడు.
సదాకాలం
కనుక ఈయన నిత్యము యాజకత్వం కలిగిన వాడిగా ఉన్నాడు. ఈయన ఎవరు? నిరంతర యాజకత్వం చేసేవాడు. ఈయన ఒక్క బలే, ఒక్క బలి అర్పించుడు. ఆ దినాల్లోనేమో ఈయన అహరోను చనిపోయాడు అనుకో, అహరోను చనిపోతే ఎలియాజరు వచ్చాడు, ఎలియాజరు చనిపోతే ఇంకొక ఆయన వచ్చేవాడు. అట్లా ఫీనేహాస్, ఏలి ఇట్లా చనిపోయిన తర్వాత ఒక్కొక్కడు. కానీ ఈ ప్రధాన యాజకుడు ఎటువంటి వాడు? ఒక్క బలి అర్పించి సదాకాలం, ప్రైజ్ the lord. ఎంతకాలం? సదాకాలం ఉండే యాజకుడు ఈయన. కనుక ప్రభు అయిన దేవుడు ఆయన ప్రధాన యాజకుడు ఆయన. అయితే ఆయన యందు విశ్వాసం ఉంచిన మనల్ని కూడా ప్రభు ఏం చేశాడు? చూడండి ఇక్కడ పేతురు రాసిన మొదటి పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 9వ వచనం.
అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన
అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని
మిమ్మును పిలిచిన వాని గుణాతిశయమును ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశము, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలనై ఉన్నప్పుడు, ఒకప్పుడు ప్రజగా ఉండక ఇప్పుడు దేవుని ప్రజ అయితిరి.
గుణాతిశయములను ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలనై ఉన్నారు. ప్రజగా ఉండక ఇప్పుడు దేవుని ప్రజ కనికరింపబడక ఇప్పుడు కనికరింపబడిన వారైతే.
ఒకప్పుడు కనికరింపబడక ఇప్పుడు కనికరింపబడిన వారైతిరి. ఒకప్పుడు దేవుని ప్రజగా లేము, ఒకప్పుడు కనికరం లేని వారు, దేవుని కనికరం లేని వారుగా ఉన్నాం. ఒకప్పుడు దేవునికి విరోధముగా, దేవుని వ్యతిరేకమైన కార్యాలు, లోకం, లోకాశలు, శరీరం, శరీరాశలు, వీటిని అనుసరిస్తూ దేవుని వ్యతిరేకంగా జీవించిన వారిగా ఉన్నాం. ఒకప్పుడు చీకటిలో ఉన్నాం, ఒకప్పుడు పాపములో ఉన్నాం, ఒకప్పుడు చెడుగులో ఉన్నాం, ఒకప్పుడు దుష్టత్వంలో ఉన్నాం, ఒకప్పుడు దుర్మార్గులుగా ఉన్నాం. అవునా? ప్రభు నెరగక ముందు పరిస్థితి ఏమిటంటే, ప్రభు నెరగక ముందు, నమ్మక ముందు, రక్షణ పొందక ముందు ఉన్న స్థితి ఏంటి? చీకటి, పాపములో, దోషములో, తప్పిదాల్లో, పొరపాట్లు, అవిధేయతలో జీవించిన వారు. అయితే ప్రియులారా, ఆనాడు నీతిని వారు ధరించుకున్న రీతిగా ఈనాడు ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచడం ద్వారా మనకి దేవుడు నీతి వస్త్రాలతో నింపాడు. రక్షణ వస్త్రాలు దేవుడు ధరింపజేశాడు. అసలు ఇంకా ఇంకో మాట అంటాడు, అసలు ప్రభువునే ధరించేవారుగా ఉన్నారంటాడు ఇక్కడ. కొలస్సీ పత్రిక చూడండి, ప్రభువును ధరించిన వారుగా ఉన్నారంటాడు అక్కడ. నీతి రక్షణ వస్త్రమే కాదు, కొలస్సీ పత్రికలో 3వ అధ్యాయం అనుకుంటా, 22వ వచనమును.
దాసులారా,
ప్రభువును బాప్తిసం పొందిన వారు అందరూ, అమ్మా, గలతీ పత్రిక, చదువు. గలతీ పత్రిక అంటుంది. గలతీ పత్రిక 3వ అధ్యాయం 27 వచనం, లేక 26. క్రీస్తు యేసునందు మీరందరూ విశ్వాస దేవుని కుమారులై ఉంటున్నారు.
విశ్వాసము వలన క్రీస్తులోనికి బాప్తిస్మము పొందిన క్రీస్తును ధరించుకొని ఉన్నారు.
క్రీస్తులోని బాప్తిసం పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకొని, అందులో యూదులని గ్రీసు జాతుడని లేదు, దాసుడని స్వతంత్రుని లేదు, పురుషుడని స్త్రీ అని లేదు, యేసుక్రీస్తు నందు వీరందరూ ఏకముగా క్రీస్తును ధరించుకున్న వారిగా ఉన్నారు.
యూదుడని, గ్రీసు దేశస్థుడని లేదు, దాసుడని స్వతంత్రుడని లేదు, పురుషుడని స్త్రీ అని లేదు, యేసుక్రీస్తు నందు మీరు ఉన్నారు.
వారికి ఈ భేదం లేదు, ఆ భేదం, వారు వీరు, ఆ రంగు ఈ రంగు, ధనవంతులు బలవంతులు, ఆ ఖండం ఈ ఖండం ఏం లేదు. క్రీస్తు యేసులో బాప్తిసం పొందిన వారు అందరూ కూడా ఏం ధరించారంట? క్రీస్తును, నీతిని, పరిశుద్ధతను ధరించారని, రక్షణ ధరించారంటాడు, నీతిని అంటాడు. ఇప్పుడు అసలు ప్రభువునే నువ్వేనా, ప్రభువునే ధరించడం. ప్రభువుతో ఏమిటంటే నీవు కప్పబడ్డావు, వినాలా, ఇక నీలో ఇక నీవు లేవు ఇక అక్కడ. మా వినాలి, రక్షించబడిన ప్రతి వారు కూడా నీవు కనపడకూడదు అక్కడ. ఎవరు కనపడాలా? ఒకప్పుడు లోక సంబంధిగా కనపడ్డాం, ఒకప్పుడు పాపిగా కనపడ్డాం, ఒకప్పుడు దుష్టుడిగా కనపడ్డాం. సమరయ స్త్రీ ఉంది, ఆమె ఐదుగురు పెనిమిటితో కాపురం ఉంది. ప్రభువైన యేసుక్రీస్తుని ఎప్పుడైతే అంగీకరించిందో, ప్రభువైన యేసుక్రీస్తు ఎప్పుడైతే దర్శించాడో, ఇప్పుడు ఆమె ఎలా ఉంది? తన ఊరికి వెళితే నేను చేసినవన్నయు నాతో చెప్పిన మనుషులు చూడుడి, ఈయన మెస్సియా కాదా అనగా ఆ ఊరు వారందరూ రక్షించబడ్డారు. ఆమె యాజకురాలు అయిపోయింది.
ప్రజల పక్షం ప్రభుని గురించి తెలియజేసేందుకే ఊరి వారందరూ వచ్చి రక్షించబడ్డారు అక్కడ. ప్రియులారా, ఏమిటంటే యాజకులు నీతిని ధరించుకొందురుగాక. నువ్వు ప్రభువును ధరించుకున్నావు అనుకో, నీ మాట నీవు మాట్లాడిన వారు అనేకులు ప్రభువును అంగీకరించడానికి నీలో నీ ప్రభువు కనిపించేవాడుగా ఉంటాడు. సమరయ స్త్రీ కనపడలేక అంతకుముందు ఈమె పాపి అనుకోవచ్చు ఆమెను గూర్చి తెలియకుండా అక్రమ సంబంధం కలిగి ఉంది ఆమె. కానీ ప్రియమైన వారు, ఎప్పుడైతే ప్రభు దర్శించాడో, ప్రభు అయితే ప్రభుతో కప్పబడిందో, వెళ్ళి మాట్లాడితే ప్రభు దగ్గరికి ఎంతమంది వచ్చారు? సమరయులందరూ. ఆ తర్వాత అంటారు వారు, ఈమె చెప్పిన మాటను బట్టి కాక మా మట్టుకు మేము ఈయన విని విశ్వసించి ఈయన నిజముగా లోక రక్షకుడని గ్రహించి ఉన్నాం. ప్రభునందు ఎంత భక్తులు ప్రహర్షిస్తారు. ఇక ఆమె యాజకత్వం చేసింది, ఊళ్ళోకి వెళ్ళి ప్రకటించింది. ఊళ్ళో వాళ్ళందరూ వచ్చి ఏమంటారు? ఇప్పుడు నీ బట్టి, నీ మాటను బట్టి కాదుక, మా మట్టుకు మేము విన్నాం, విశ్వసించాం, లోకరక్షకుడు. భక్తి కలిగి వారు ప్రహర్షించారు ప్రభువులో, ప్రభువులు ఆనందించారు. నీవు నేను ప్రతి వారు కూడా ప్రభువులో మన ప్రధాన యాజకుడైన ప్రభువును ధరించుకున్న వారమై నీవు నేను కూడా ఎలా ఉండాలి? యాజకత్వం జరిగించ నీ ద్వారా అనేకులు ప్రభు నడిపించబడాలి. అది దేవుని ఉద్దేశం. చీకటి నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులను పిలిచాడు ప్రభు. ఒకప్పుడు చీకటిలో ఉన్న, పాపంలో, చెడుగులో ఉన్న నిన్ను దేవుడు పిలిచాడు. ఎందుకు? తన వెలుగులోని, తన పరిశుద్ధ, తన నీతిలోని, తన యథార్థతలోని ప్రభు పిలిచాడు. ఆయన పిలిచిన వాని గుణాతిశయాలు ప్రభు. ఎవరిని వినాలి? అంత పూర్వం ఉన్న గుణాలు కాదు. అందుకే ఆ స్త్రీ ఏమంటది? నేను చేసినవన్నీ, నా తప్పులన్నీ, నా పాపమంతయు, నా దోషమంతయు, నేను చేసిన నేరాలన్నీ, నేను చేసిన ఘోరాలన్నీ కూడా చెప్పిన మనుషులు చూడండి. నా బ్రతుకు గత దినాలు ఇలా ఉంది, నా జీవితం ఇలాంటిది, నా ప్రవర్తన ఇలాంటిది, నా భయంకరమైన బ్రతుకు బ్రతికా నేను. ప్రభు నాకు చూపించాడు, ప్రభు నా స్థితి నాకు అర్థం చేశాడు, అది తప్పని తెలుసుకున్నాను. ఇదిగో ఆ ప్రభు నీకు కూడా నన్ను వెలిగించిన దేవుడు, నన్ను రక్షించిన దేవుడు, నన్ను విమోచించిన దేవుడు, నన్ను విడిపించిన దేవుడు నీకు కూడా విడిపిస్తాడు. ప్రైజ్ the lord. ప్రభు నందు ప్రియమైన వాళ్ళారా, ఆనాటి దినాలు ప్రజల పక్షం యాజకత్వం చేశారు వారు. ఈనాడు ప్రభు అయిన యేసయ్య నీవు నాకు యాజకుడుగా ఉండి మళ్ళీ ఎక్కడ పిలిచాడు? చీకటిలో ఉన్న మనలను, పాపంలో ఉన్న మనలను, అవినీతిలో ఉన్న మనలను, అక్రమంలో ఉన్న మన, దుష్టత్వంలో ఉన్న మనలను దేవుడు పిలిచి దేని కొరకు? తన గుణాతిశయము.
నా బ్రతుకును మార్చినవాడు, నా జీవితాన్ని మార్చినవాడు, నా హృదయాన్ని మార్చినవాడు, నా తలంపులు మార్చినవాడు. నా ఊహలు చెడిపోతే, నా ఉద్దేశం చెడిపోతే, నా తలంపులు చెడిపోతే, నా నడక చెడిపోతే, నా ప్రవర్తన చెడిపోతే నన్ను బ్రతికించిన దేవుడు, బాగు చేసిన దేవుడు. ప్రియులారా, ఇదే ఈ ప్రభువుకు చెప్పి నీ సాక్ష్యమే. ఒకప్పుడు బ్రతికిన బ్రతుకు చూస్తారు కదా, పాత జీవితం ఎలా, పాత రోత బ్రతుకు ఎలా ఉందో చూసిన వారు ఇప్పుడు నీ ప్రవర్తన మారిన తర్వాత, నీ నడక, నీ ప్రవర్తన మారిన తర్వాత ఎలా ఉంటుంది? ఒక భక్తుని గురించి తెలియజేస్తారు ఒక మాట. అగస్టిన్ అనే ఒక ఆయనంట మంచి భయంకరమైన తిరుగుబోతు, త్రాగుబోతు, జోదగాడు. అగస్టిన్ అనే భక్తుడు ప్రభు నెరక ముందు భయంకరంగా దుష్ట భయంకర జీవించేవాడు జీవితం. మంచి చెడు చెడ్డగా తిరిగేవాడు, నడక చెడ్డది, త్రాగుబోతు, జోదగాడు, ఇలా చేసేవాడు. ఇటువంటి పరిస్థితులను దేవుడు పట్టుకున్నాడు ఒక మీటింగ్లో. పట్టుకున్న తర్వాత పాత పాత ఉన్న పాత జీవితంలో ఉన్న ఒక స్త్రీ చూసిందంట, ఒరే ఒరే ఈ చాలా లేదు కలిసి, మేము కలిసి జీవించాం, కలిసి సహగమనం చేశాం కదా మరి అని వచ్చి పిలుస్తూ ఉందంట. పట్టించుకుంటూ వెళ్తా ఉన్నాడు. ఓ ఆగస్టిన్, ఓ ఆగస్టిన్, పరిగెత్తుకుంటూ పోయి, నేను ఆగస్టిన్, నీకు ఆగస్టిన్ కాదు ఈ ఆగస్టిను, ఆగస్టిన్ కాదు ఈ ఆగస్టిన్, ఎవరు? ఆడు చచ్చిపోయాడు వాడు. వినారా ఏం చెప్పాడంటే, వాడు చచ్చాడు, పాతవాడు చచ్చిపోయాడు, ఇప్పుడు ఈ అగస్టిన్ వాడు కాదు, ఇది నూతన సృష్టి, ప్రభువును రక్షించాడు ప్రభు. ఒకప్పుడు చీకటిలో బ్రతికాను, అక్రమంగా జీవించాను, ఎంతమంది కుటుంబాలు పాడు చేశాను, ఎంతమంది పతనం అయిపోయారు నా జీవితంలో. కానీ ప్రభు నన్ను బ్రతికి ఇప్పుడు నేను అనేకులు పాడు చేసిన వాడు కాదు, అనేకులు బ్రతికించిన దేవుడు నన్ను బ్రతికించాడు. ఆయనే ఒక ట్రైన్లో వెళ్తున్నాడట. ట్రైన్లో వెళ్తుంటే ఐదారుగురు కూర్చొని పేకాట ఆడుతున్నారు. అంతలో ఒకటికి వచ్చింది, అని వాడికి వచ్చి నేను బాత్రూమ్ పోయేస్తానంటే మరి వీళ్ళందరూ ఊరకు కూర్చున్నారట. ఊరకు కూర్చుంటే ఈయన కూడా పెట్ల పక్కనున్నాడు. ఒక చెయ్యి రాదు అన్నాడు, చెయ్యి కలుపు అన్నాడంట. నాకు చేతులు లేవుగా అన్నాడంట. ప్రైదలా ప్రియులారా, బ్రతుకు మారితే అలా ఉంటుంది. చేతులు లేవంటే చేతులు తిప్పుతున్నావు, చేతులు లేవంటే ఈ ఆ చేతులు కాదు, అంతకుముందు మీకంటే ఎక్కువ వాడా నేను, అంతకుముందు జూదం వాడేవాడిని, ఎక్కడెక్కడో పోయేవాడిని, కానీ నా బ్రతుకు నా ప్రవర్తన మార్చాడు.
ప్రభు అయిన యేసుక్రీస్తు సువార్త చెప్పాడు వారికి. నా బ్రతుకు నా ఇటువంటిది, నా ప్రవర్తన ఇటువంటిది, నా జీవితం ఇటువంటిది. ప్రభునందు ప్రియమైన వారులారా, ఎప్పుడు రక్షణ పొందిన వారు, యాజకుడు యాజకత్వం యాజకుడు సరిగా చేసేవారుగా ఉంటే బిడ్డలైన వారు ఎలా ఉంటారు? ప్రవర్తన మారిపోయి భక్తి కలిగిన వారు ప్రకాశించేవారుగా ఉంటారు. ఆనందంగా చెబుతారు వారు, నా ప్రవర్తన మార్చిన వాడు, నా బ్రతుకును మార్చిన వాడు. ప్రభునందు ప్రియులారా, ఒకప్పుడు నా జీవితం కూడా భ్రష్టత్వమే. నా చెప్తున్నా, ప్రభు నెరక ముందు ఎలా లోకంలో జీవించాం, ప్రభు అనేది దేవుడు దర్శించాడు, కనికరించాడు. నాకు చిన్నప్పుడే ఉంది సెలువ దర్శనం. దేవుడు సిలువ వేలాడబోయి ఉన్న సిలువ దర్శనం పబ్లిక్గా కనపడతా ఉన్నాడు. ప్రభు ఏడుతో కూర్చుంది అక్కడ. తెల్లారిపోతుంది, మా అమ్మ చెప్పు, ప్రభు రాత్రి యేసయ్య కనపడ్డాడు, సిలువేశారమ్మ ఏడుతో. చాలా చిన్న వయసు అనమాట, దాదాపు 12 సంవత్సరాలు, 12 కూడా కాదు, 10 సంవత్సరాల వయసులో. దాన్ని కనుక్కునే దేవుడు నన్ను దాటిపోకుండా పట్టుకొని దేవుని సేవలో ఎంత ఆనందమో తెలుసా? ఏమీ లేకపోయినా, ఏమీ లేకపోయినా, అంజూరపు చెట్లు పోయకుండా, ద్రాక్ష చెట్లు ఫలించకపోయినా, సారిన పశువులు లేకపోయినా, ఏది లేకపోయినా ప్రభువులో ఆనందం. ప్రియులారా, ప్రభువును కలిగిన వారు భక్తి కలిగి ప్రభు అయినది మన ప్రధాన యాజకుడు ఎటువంటి వాడంటే, ఒక్కసారి అర్పణ, ఆయన అర్పించిన అర్పణను విశ్వసించడం ద్వారా, అంగీకరించడం ద్వారా ఏం చేశాడు ప్రభు? నీతితో కప్పాడు కదా. విశ్వసించడం ఉచితంగా నీతి. ఏం చేస్తే విశ్వసించడం ఉచితంగా నీతిమంతులు ఏర్పాటు చేశాడు. ఒప్పుకోవడం ద్వారా రక్షణ, నోటితో మనం ఒప్పుకుంటే రక్షణ, విశ్వసిస్తే నీతి, నీతితో రక్షణతో మన కప్పిన వాడుగా ఉన్నాడు. ఎప్పుడైతే ఎలా ఉంటామో ఆ ప్రభు అనే ప్రధాన యాజకుడు ప్రభువే ధరింపని ఆయనే నిన్ను ధరించిన వాడుగా ఉంటాడు. ఆయనతో కప్పబడతావు నీవు. నిన్ను చూచిన వారు నీలో నీ ప్రభువును చూస్తూ ఉంటే ఆయన ప్రవర్తన, ఆయన గుణగణాలు, ఆయన దీనత్వం, ఆయన వినయం, ఆయన విధేయత, ఆయన ప్రేమ, ఆయన దయా కనికరాలు చూపించే వారుగా ఉంటే ఈ జీవితాలు మారిపోతారు. కనుక ఈ మాటలు వింటున్న ప్రియమైన వారు, ప్రభు అయిన దేవుడు స్పష్టంగా తెలియజేసేవాడుగా ఉన్నాడు. మనం ప్రభు అయిన దేవుడు పిలిచిన వాడుగా ఉన్నాడు. ఆయన ఎందుకు యాజుడైన చీకటిలో నుండి ఆశ్చర్యకర వెలుగులోనికి మేము పిలిచిన వాని గుణాతిశయం. ఏ అతిశయాలు? ఆయన గుణగణాలు. ఆయన నన్ను పిలిచాడు, ఆయన గుణం, ఆయన గుణగణాలు అంటే ఆయన రూపంతో ఆయన ప్రేమతో నన్ను నింపిన వాడిగా గుణాతిశయం ప్రచురం చేయాలి.
ఆయన నన్ను ఒకప్పుడు పాపిని నన్ను పరిశుద్ధులు తీర్చాడు. ఒకప్పుడు దోషిని నిర్దోషిగా తీర్చాడు. ఒకప్పుడు నేను వ్యభిచారిని, దేవుడు నన్ను మార్చాడు. ఆయన నా బ్రతుకును ప్రవర్తన మార్చిన వాడిగా ఉన్నాడు. కనుక గుణాతిశయ ప్రచురం చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశం ఎవరు? దేవుడు ఏర్పాటు చేసుకున్న వంశంలో ఉన్నావు నీవు. రెండు, యాజక సమూహం. ఇది యాజక సమూహం. నీ వంతు కూడా ప్రజల పక్షంగా దేవునికి ప్రార్థించేవాడిగా ఉండాలి. దేవుని నీవు రక్షణ పొందావు, నేను పొందాను, నా వరకు కాదు, నీ భర్త కొరకు విజ్ఞాపన, నీ బిడ్డల కొరకు విజ్ఞాపన, నీ రక్త సంబంధుల ప్రార్థన, నీ తోటి వరకు ప్రార్థన, నీ పనిచేసే స్థలం వరకు ప్రార్థన, వారి పక్షంగా నీ యాజకత్వం చేయాలా, వారి పక్షంగా దేవుని దగ్గర వేడుకోవాలా. భక్తులైన వారు రాహాబు వేశ్య, యెరికో పట్టణ గోడ మీద నివసించేదామె. ప్రభువును గూర్చి విన్నది. ఆయన దేవుడు ఆకాశమందును భూమి అందును దేవుడే. ఆ ప్రజలు వీరు, ఇశ్రాయేలు ప్రజలు, ఆయన ప్రజలు వీరు. వీరి ఎదుట ఎట్టి మనుషులకి ఏముండదు, ధైర్యమే మాత్రం ఉండదు అంటది ఆమె. ఆమె ప్రభువును గూర్చి వింది, ఆ ప్రభువు నన్ను కలిగి ఉన్న ఆలోచన కలిగి. మరి ఆ యెరికో పట్టణ వేగు చూడటానికి ఇద్దరు మనుషులు వచ్చారంట. ఇద్దరు మనుషులు వచ్చిన మనుషులు ఇద్దరు దాచిపెట్టింది ఆమె. రాజు ఇలా వేగుల వారు వచ్చారని రాజు పంపితే ఈమె దగ్గర వచ్చారని వర్తమానం వచ్చి రాజుకు భటులు పంపాడు. ఆమె దగ్గరకు వచ్చి వేగుల వారు దిగారంట, పోయి పట్టుకురమ్మన్నాడు. ఆమె వేగుల వారిని దాచిపెట్టింది. ఆమె ఏం చేసింది? వేగుల వారిని దాచిపెట్టి వచ్చిన మాట నిజమే, కానీ గవిని వేయక ముందు వారు వెళ్ళిపోయారు అంది. మీరు తరిమేరా పట్టుకుంటారన్నది ఆమె. ఆ రాత్రి అక్కడ పైకి వెళ్ళి ఆమె చేస్తుంది, అయ్యా మీ ఎదుట ఎట్టి మన ధైర్యమే మాత్రం ఉండదు, మీ దేవుడు ఆకాశమందు భూమి మీద దేవుడేనయ్యా. ఇశ్రాయేలు ప్రజలు ఫరో సైన్యం వారికి రాజులకి ఏం చేశారు మేము విన్నాం. ఆ విన్నప్పుడు మా గుండెలు నీరైపోయినాయి, నీరైపోయిందయ్యా. కనుక నిన్ను మేము దాచిపెట్టాను కనుక నేను నా కుటుంబం బ్రతకాలి. వినాలమ్మా. ఆమె వేశ్య, వేశ్య, వేశ్య గృహంగా ఉండేది ఆమె. అటువంటి ఆమె నేను నా కుటుంబం బ్రతకాల అని వేడుకుంది. మేము తప్పనిసరి నీవు కనుక దాచిపెడితే, మేము వెల్లడి చేస్తే నీ దానికి నీ ప్రాణ నీవే ఉత్తరవాదివి. వెల్లడి చేయకుండా దాచేవనుకో, మేము వచ్చినప్పుడు నీవు నీ ఇంటిలో ఉన్న వారందరూ రక్షించబడతారు. కనుక నీ ఇంటికి ఏమిటో తొగర దారం కట్టమంది, ఎర్ర దారం కట్టండి, మేము వస్తాం, ఎవరు కూడా బయటకు వెళ్ళడానికి లేదు. ఆ ఇంటిలో ఉన్నవారు మాత్రం బతుకుతారంటే తల్లి, తండ్రి, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు అందరూ ఆ ఇంట్లో ఉన్నారట. Praise the Lord.
వారు వచ్చిన తర్వాత ఎవరైతే వేగు చూడటానికి అక్కడ వెళ్ళారు, వాళ్ళు ఎక్కి వాళ్ళందరూ తీసుకొచ్చారు. వాళ్ళందరూ ఇశ్రాయేలు కొరకు నివసిస్తారు. Praise the Lord. ఇశ్రాయేలు ప్రాంతుతో ఆ యెరికో పట్టణ వాసులు నశించిపోకుండా వారందరూ రక్షించబడ్డారు. నేటి వరకు ఉండే ఉంటారు, దాంట్లో సంశయం లేదు. కనుక ప్రియమైన వారు, ఎందుకు చెప్తానంటే భక్తి కలిగిన వారు ప్రకాశిస్తారంటే, నీవు యాజకత్వం చేస్తే నీ ద్వారా నీ బిడ్డల విషయం, నీ భర్త నీవు ప్రార్థిస్తూ ఉంటే, మా తల్లిగారు, మా తండ్రి మంచి తాగుబోతు, బాగా మంచి. అప్పుడు ఆ దినాలు పావులా సారాయికి 100 రూపాయలు పంపేవాడు జీతం. పావులా సారాయికి ఎంత పంపాడు? 100 రూపాయలు నోటు పంపేవాడు మా నాన్న. మాకు అప్పుడు ఎంత 10, 12 సంవత్సరాల వయసు అప్పుడు. రై పోయి పలానా పోయి పావులా పోసరం అంటాడు, 100 ఇచ్చి. అంటే వినాలి, అంత తాగుబోతు. కానీ మా తల్లి ప్రార్థన పరురాలు. మరి కన్నీరు కార్చి ఏడ్చేది, నా భర్తను మార్చయ్యా, నా బిడ్డలు మార్చయ్యా, నా బిడ్డలు త్రోవ తప్పకూడదు ప్రభా, నీ బిడ్డలుగా ఉండాలి మా ప్రార్థన, తల్లి గారి ప్రార్థన. ఎందుకు చెప్తానంటే ఆమె మా కొరకు ప్రార్థన చేసేది, యాజకత్వం జరిగించేది. దేవుడు మా నాన్న కూడా చెప్పేది, ఆ తాగిన తర్వాత తాగ దిగిపోద్ది కదా, అప్పుడు అంటాడు, నీ నీతి నీకు అక్కడికి వచ్చిందిలే. ప్రైజ్ ఏమనేవాడు? నీ నీతి నీకు అక్కడికి వస్తుంది. మా నాన్న అందుకే కొద్ది వయసు చనిపోయిన 12వ ఏట మా నాన్న చనిపోయాడు. మా బిడ్డలు ఏడుగురు మీద పెట్టుకుని ప్రార్థన, ఏడుగురు మా పిల్లలు, నలుగురు ఆడపిల్లలు, ముగ్గురు మగ పిల్లలు, అందరూ ప్రార్థన తెల్లారుజామున ప్రార్థన చేసేది మా తల్లి. అయ్యా పెద్దోళ్ళు అయిపోతున్నారు, నా మాట వినరయ్యా, వాళ్ళ నాన్న లేడు, నా మాట వినరు, నీ భద్రతలు వాళ్ళు ఉన్నారు, ప్రార్థన చేసేది. దేవుడు కనికరించి అందరూ ఇద్దరు సేవకులై అందరూ రక్షించబడ్డారు. కనుక ఎందుకు ఈ విషయాలు చెప్తానంటే ఎలా ఉండాలా, నీవు నీ కుటుంబాన్ని దీవెనకరంగా ఉండాలి. రాహాబు తన ఇంటి వారు రక్షించుకుంది. అదే రీతిగా సమరయ స్త్రీ కూడా గ్రామాన్నే ఏమంది. కనుక మనం నా వరకు నేను రక్షించబడలేను, నీ వరకు తృప్తి పొందితే దేవుడు ఎక్కడ అడుగుతాడు? మా వినాలి. ఎందుకు? రాజులైనా రాజులంట. రెండోది యాజక సమూహం, దేవుని సొత్తు నీవు. ఎవరు నీవు? దేవుని సొత్తు అయిన ప్రజలు. కనుక దేవుని సొత్తు నీవు. నీవు ధనమిచ్చి కొన్నాడు ఆయన. విలువ పెట్టి కొనబడిన వారు మీరు, మీ సొత్తు కారు, విలువ పెట్టి కొన్నవారు. కనుకనే తన రక్తమిచ్చి కొనుక్కున్నాడు ఆయన. అమ్మా ఏమిచ్చి కొన్నాడు? డబ్బిచ్చా, బంగారం ఇచ్చా? రక్తమిచ్చి ప్రాణమిచ్చి కొన్నాడు ఆయన. సొత్తువు నీవు. కనుకనే నిరంతర యాజకుడు మన ప్రభువైన యేసుక్రీస్తు వారు. మనం కూడా వినాలి, మనం కూడా మరి ఆయన గుణగణాలు ప్రచురం చేస్తూ మన ద్వారా ఇంకా అనేకులు ప్రభు నడిపించి వారు కూడా ప్రభువులు సంతోషించే వారుగా ఉండునట్లుగా మనం అర్పించుకునే వారుగా మనం ఆ రీతిగా యాజకత్వం కలిగి ఉందాం. అటువంటి కృప నీ ద్వారా రక్షించబడిన వారు ప్రహర్షించేవారుగా, నీ ద్వారా ప్రభు దగ్గరికి వచ్చిన వారు ఆనందించేవారుగా, నీ యందు ప్రభు దగ్గరికి వచ్చిన వారు నిన్ను గురించి ప్రభు అయిన యేసయ్యను ఇంకా చాటుతూ ఇంకా అనేకులు తెచ్చేవారుగా దేవుడు కృప చూపునుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. అందరు లేచి నిలబడదాం. ప్రభు అయిన దేవుని స్తుతిద్దాం. అందరు లేచి నిలబడదాం. ప్రభు అయిన దేవునికి మనం స్తుతి అర్పించేవారుగా ఉందాం.